అందరికీ నమస్కారం అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో చింత చిగురు పప్పు అలాగే vankaya fry చేశానండి. భలే రుచిగా ఉన్నాయండి. రోజు తినే అన్నం కన్నా ఇంకా నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు, అంత రుచిగా ఉన్నాయి. తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు కానీ చాలా బాగా నచ్చుతాయి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, చింత చిగురు అండి. ఇదంతా శుభ్రంగా కడిగేసుకొని చూడండి, ఆకులో ఇలాగ ముదిరిపోయినవి కాడలు పుల్లలు ఇలా ముదిరినవి తీసేసుకోవాలండి. ఆకు మాత్రమే తీసుకోవాలి. కొంచెం లేతగా ఉండేవి మాత్రం వేసుకోండి. ముదిరినవి మనం పప్పు చేసుకునేటప్పుడు అవి సరిగా మెదగవు, అలాగే పుల్లలు పుల్లలుగా ఉంటాయి కూరలో. ఇవన్నీ చాలా వచ్చాయండి, మీకు ఇలా చూపిస్తాను మళ్ళీ. ఈ విధంగా తీసుకోవాలి నీట్గా ఆకుని. నేను కుక్కర్లో చేస్తున్నానండి, మీరు మామూలు గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు నిండా కందిపప్పు వేసుకోండి. ఈ కందిపప్పుని నీళ్ళు పోసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకోండి. చూడండి, కడిగేసి నీళ్ళన్నీ వంచేసి ఇప్పుడు ఒక గ్లాసు నిండా నీళ్ళు పోసుకోండి. ఇలా పోసుకొని పైన ప్లేట్ పెట్టుకొని మీకు టైం ఉంటే అరగంట సేపు, అంత టైం లేదనుకుంటే పది నిమిషాల సేపు అయినా కందిపప్పును నానబెట్టుకోండి. చింత చిగురు ఒలిచిన తర్వాత వచ్చిన కాడలండి, ఇవన్నీ ముదిరినవే, ఇవన్నీ వేసుకోకూడదండి. చింత చిగురు అంతా ఇలా నీట్గా కడిగేసుకొని ఇలాగా చాపింగ్ బోర్డు మీద వేసుకోండి. నైఫ్ తీసుకొని ఇప్పుడు చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోండి. మనం ఆకుకూర ఎలాగా కట్ చేసుకుంటామో మరి పొడవుగా లేకుండా ఇలా కట్ చేసేసుకోండి. ఇలా అంతా కట్ చేసుకొని ఇలా నీట్గా తీసేసుకొని ముందుగా నానబెట్టుకున్న ఈ కందిపప్పులో వేసుకోండి. చింత చిగురంతా ఇలా నీట్గా వేసేసుకోండి. మూడు పచ్చిమిరపకాయలండి, ఇలా ముక్కలు చేసుకొని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ను కొంచెం పోపు పక్కన పెట్టుకొని కర ఆనియన్ ముక్కలన్నీ వేసుకోండి. రెండు పెద్ద టమోటాలండి, ఇలా చిన్న ముక్కలు చేసేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ నిండా కారం వేసుకోండి. మీరు ఉట్టి పచ్చిమిరపకాయలతో అయినా చేసుకోవచ్చు, ఉట్టి కారంతో అయినా చేసుకోవచ్చు. రెండు వేస్తే ఇంకా బాగా రుచిగా ఉంటుందని వేసానండి. పైన మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఒక ఫోర్ విజిల్స్ రానివ్వండి.
చూడండి, విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్లో ఉండే హీట్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకోండి. ఇప్పుడు ఈ పప్పుకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. కళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు పప్పు గుత్తితో ఇదంతా బాగా మెదుపుకోండి. మీకు కొంచెం వాటర్ ఎక్కువ అనిపిస్తే కొంచెం గిన్నెలోకి తీసేసుకోండి. కూరగింటితో తీసుకొని అప్పుడు పప్పు బాగా మెత్తగా వెనుపుకోండి. చూడండి, ఇలా వెనిపేసాను. కొంచెం పప్పు గుత్తి మీద కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కాస్త ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం మెంతి గింజలండి వేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది. అలాగే ఒక ఎండుమిరపకాయ ఇలా తుంచి వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూను మినపప్పు, కొంచెం ఆనియన్ ముక్కలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఒక మూడు వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచి వేసానండి. ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఆనియన్ కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు బాగా ఎర్రగా వేగాయండి. ఆనియన్స్ కానీ ఈ విధంగా ఎర్రగా వేపుకొని ఇప్పుడు ఈ పప్పులోకి వేసుకోండి. అంతా నీట్గా వేసేసుకొని ఒకసారి అంతా బాగా ఇలా కలిపేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక రెండు నిమిషాల సేపు ఉడుకు పట్టనివ్వండి కూరని. ఒకసారి మీరు గంటితో ఉప్పు కానీ అలాగే కారం కానీ సరిపోతే సర్వ్ చేసుకోండి. సాల్ట్ సరిపోయిందండి, కొంచెం కారం తక్కువైంది. ఇంకొక హాఫ్ టీ స్పూన్ కారం వేసి ఇలా అంతా కలుపుకొని రెండు నిమిషాల సేపు కొంచెం కూరని ఈ విధంగా ఉడికించుకోవాలి. కాస్త ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు వంకాయ ఫ్రై చేసుకుందాము. చూడండి, వంకాయలు నీట్గా కడిగేసుకున్నాను. ఇవి ఒక పావు కిలో వంకాయలు పైనే ఉన్నాయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని కొంచెం ఇలాగా ఉప్పు వేసుకొని నీళ్ళలో ఇలా కలిపేసుకోండి. వంకాయని తొడుము దగ్గర ఇలా కట్ చేసి తొడుమంతా తీసేసి ఇలా మధ్యకి కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు వంకాయ ముక్కల్ని కొంచెం పొడవు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగా హాఫ్కి చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను. ఈ విధంగా అన్నీ కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోండి. కలర్ మారకుండా ఉంటాయి వంకాయ ముక్కలు. వెలిగించుకొని కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, అలాగే కొంచెం ఆనియన్ ముక్కలు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కాస్త దోరగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ ముక్కలు ఎక్కువగా ఎర్రగా కానక్కర్లేదండి, కొంచెం వేగితే సరిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకోండి. వాటర్ ఏం లేకుండా వంకాయ ముక్కలు వేసుకోండి. వంకాయ ముక్కలు మనం ముందే నీళ్ళల్లో ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు తగ్గించేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేసేయకూడదండి. ఇప్పుడు ఒకసారి ఈ ఆయిల్లో బాగా వంకాయల్ని బాగా ఫ్రై చేసుకోండి. ఒకసారి ఇలా కలుపుకొని పైన ప్లేట్ పెట్టి లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల సేపు వంకాయ ముక్కల్ని మగ్గనివ్వండి. ఇప్పుడు ప్లేట్ తీసి మూడు నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకొని కొంచెం కచ్చా పచ్చాగా కొంచెం చితకొట్టి ఇప్పుడు వంకాయ ముక్కల్లో వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా వేయటం వల్ల వెల్లుల్లి ఫ్లేవర్ అంతా వంకాయకి బాగా పట్టి బాగా రుచిగా ఉంటుందండి. ఇలా కలిపేసి పైన ప్లేట్ పెట్టి పూర్తిగా వంకాయ ముక్కలు బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకోండి. చూడండి, ఇంకో రెండు నిమిషాల సేపు మగ్గించాను. మీరు ఒకసారి గంటితో కాస్త ఒత్తి చూడండి. వంకాయ ముక్కలు వంకాయ ముక్కలు ఎక్కడ గట్టిగా లేకుండా బాగా మెత్తగా ఉడికాయండి. ఇంతసేపు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. ఇంకో టీ స్పూన్ కానీ కారం వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి ఒక టూ టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. నా దగ్గర అన్ని పొడులు చేసి పెట్టుకున్నాను కాబట్టి ఉన్నాయి. ఇవేం లేని వాళ్ళైతే కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ వేసుకొని పొడి చేసుకోవచ్చండి. మిక్సీ జార్లో వేసుకొని అలాగైనా వేసుకోవచ్చు. ఇలా పొడులు ఉంటే ఈ విధంగా అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ ఒక నిమిషం పాటు ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు కారం వేసిన తర్వాత ఎక్కువసేపు వేపకూడదండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీర తరగండి. ఒకసారి గంటితో ఇది కానీ బాగా కలిపేసుకోండి. అంతా ఇలా కలిపేసుకొని ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకోండి. రెడీ అయిపోయాయండి చింతగిరి పప్పు అలాగే వంకాయ ఫ్రై. చాలా రుచిగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కానీ. మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చింతగిరు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎక్కడ కనిపించినా కానీ మీరు తీసుకొచ్చుకొని పప్పు తయారు చేసుకోండి. మీకు ఎలాగొచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.